దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను నాన్న. ఈరోజు వాక్యము మరి దానియేలు గ్రంథము 3వ అధ్యాయము 19వ వచనం చదువుకుందాం. అందుకు నెబుకద్నెజరు అత్యాగ్రహము నొందినందున షడ్రకు, మెషక్కు, అబేద్నెగో అను వారి విషయంలో ఆయన ముఖము వికారమాయను గనుక గుండము ఎప్పటికన్నా ఏడంతలు వేడిమిగా చేయమని ఆజ్ఞ ఇచ్చెను. మరియు తన సైన్యములో నుండి బలిష్ఠులను కొందరిని పిలువనంపించి షడ్రకు, మిషక్కు, అబేద్నెగోలను ఆ అగ్నిగుండంలో వేయించెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. షడ్రకు, మిషక్కు, అబేద్నెగోలను కాపాడింది ఎవరండి? దేవాతి దేవుడు. ఆయన నామము బహు గొప్పది. నెబుకద్నెజరు పడేయమని అన్నప్పుడు వాళ్ళు షడ్రకు, మిషక్కు, అబేద్నెగో ఏమన్నారు తెలుసండి? గొప్ప మాట అక్కడ జ్ఞాపకం చేయాలి మీకు. నెబుకద్నెజరు, మా దేవుడు రక్షించగలిగిన సమర్థుడే, రక్షించకపోయినా పర్లేదు రాజా, మేము బొమ్మకు మొక్కనే మొక్కం. బొమ్మకు మొక్కలేదండి. మొక్కకుండా అలా ఉన్నందుకు దేవుడు దిగొచ్చి నిజంగా ఆ బబులోను దేశంలో ఆ నెబుకద్నెజరు రాజును మార్చాలని దేవుడు అనుకున్నాడండి. మరి నువ్వు ఎలా ఉన్నావు? ఎంతమందిని మారుస్తున్నావు? నిజంగా చెప్పాలంటే దేవుని కోసం బ్రతుకుతున్నావా నువ్వు? నిజంగా బబులోను దేశమందున ఆ భక్తులు ముగ్గురు బొమ్మకు మొక్కనందున పట్టి బంధించి రాజు అగ్నిగుండంలో వేసే, పట్టి బంధించి రాజు అగ్నిగుండంలో వేసే, నాలుగో వాడు తిరగలేదా? తెలియాలి మీ అందరికీ. నిజంగానే ఇదిగో ఈ షడ్రకు, మిషక్క, అబేద్నెగోల దేవుడే దేవుడు అన్నాడు. అంతటి నిరూపణ చేశారు వాళ్ళిద్దరు. వాళ్ళ ముగ్గురు దేవుని శక్తిని నిరూపించడం కోసం ప్రాణాలను తృణప్రాయంగా ఎంచుకున్నారంతే. అగ్నిగుండంలోకి వెళ్తే నాలుగో వ్యక్తి తిరిగాడంట. దేవునికి మహిమ కలుగును గాక. నువ్వు కూడా దేవుని కోసం బ్రతుకుతున్నావా? నువ్వు దేవుని కోసం బ్రతికే బిడ్డవే అయితే ఖచ్చితంగా దేవుని కోసం కొన్ని ఆత్మలను సంపాదించు. ప్రభు వైపు తిప్పు. నశించిపోతున్న ఆత్మలకి దేవుని శక్తిని ప్రజెంటేషన్ ఫస్ట్ మాట్లాడు. దేవుని వాక్యం చదువు, చదివి దాని గురించి మాట్లాడు. దేవుడు ఖచ్చితంగా కార్యం చేస్తాడు. చూస్తున్నా నిన్ను దేవుడు దీవించి షడ్రకు, మిషక్, అబేద్నెగోలను ఆ ఆపద నుంచి తప్పించినట్టుగా దేవుడు మిమ్మల్ని కూడా ఆపద నుండి తప్పించి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.